Hi hello welcome to my channel. ఈరోజు నిజంగా నా లైఫ్లోనే చాలా గుర్తుండిపోయే రోజు అనమాట. మల్టీ ఛానల్ నెట్వర్క్ కంపెనీతో వస్తున్నాం. కాసేపట్లో మా టైటిల్ ఏంటో చెప్తాం. Hi hello welcome to my channel. ఈరోజు నిజంగా నా లైఫ్లోనే చాలా గుర్తుండిపోయే రోజు అనమాట. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఓ కొత్త కంపెనీ స్టార్ట్ చేస్తున్నాం. ఆ పేరు ఆ లోగో రివీల్ చేసే ఒక ఇది. సో చాలామంది అంటే మా దగ్గర జాయిన్ అవుతున్న సెలబ్రిటీస్ వస్తున్నారు అనమాట. అంటే యాక్చువల్గా మల్టీ ఛానల్ నెట్వర్క్ స్టార్ట్ చేస్తున్నాము. సో చాలా celebritychannel youtube అంతా కూడా మేమే హ్యాండిల్ చేసే విధంగా దీనికి నాకు మెయిన్గా నాకు మెయిన్ పార్ట్నర్గా మెయిన్ పిల్లర్గా మా కట్ల ప్రదీప్ రెడ్డి బ్రో అండ్ కాసేపట్లో మా సునీల్ బ్రో కూడా వస్తున్నాడు.
Thank you once again అందరిని కలిపినందుకు నీకు మెయిన్గా thank you అన్న.
అయ్యో అయ్యో సో డెఫినెట్గా మన పేరు చెప్పట్లేదు ఎందుకంటే లోగో లాంచ్ ఉంది కాబట్టి.
ఆ, ఓ
మన మల్టీ ఛానల్ నెట్వర్క్ అద్భుతంగా ఎంతోమంది సెలబ్రిటీస్ని ఇంకా మీకు దగ్గర చేయడానికి, వాళ్ళ youtube ద్వారా మిమ్మల్ని ఇంకా దగ్గర చేయడానికి ఈ కంపెనీ స్టార్ట్ చేస్తాం. సో ఈయనే సునీల్ గారు, బూరుగుల సునీల్, కట్ల ప్రదీప్ రెడ్డి గారు. సో మేము ముగ్గురం కలిసి స్టార్ట్ చేసి ఈ కంపెనీ అద్భుతంగా ముందుకు దూసుకెళ్లాలని చెప్పి మీ ఆశీస్సులు మీ బ్లెస్సింగ్స్ కావాలని చెప్పి ఎంతోమంది మీకు నచ్చే సెలబ్రిటీస్ అందరినీ మీకు ఇంకా దగ్గర చేయడానికి చెప్పాను కదా, మల్టీ ఛానల్ నెట్వర్క్ కంపెనీతో వస్తున్నాం. కాసేపట్లో మా టైటిల్ ఏంటో చెప్తాం, రివీల్ చేస్తాం. Yes, stay tune.
Welcome to multiple channel network with three multiple partners, one combo. Six ఛానల్స్ తో ఈ ఛానల్ లాంచ్ అవుతుంది. అది కూడా సిక్స్టీన్ బ్యూటిఫుల్ సెలబ్రిటీస్ తో ఈ ఛానల్ లాంచ్ అవుతుంది. My hearty congratulations about that. And మీరు కూడా దానికి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటే ఈ సిక్స్టీన్ పదహారు పదహారు ముప్పై రెండు అయిపోవాలి చాలా తొందరలో. ఇక్కడ ఉన్న కపుల్ అనే వాళ్ళు అంత powerful, we know about that. నేను ఒక మనిషిని ఇక్కడ ఇన్వైట్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ బ్యూటిఫుల్ సాంగ్ పాడే పర్సన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటారు.
ఆడితే లోకమే ఆడదా. నేనుంటే హాయ్ హాయ్ నీలోనే ఉంది జాయ్ మజాగా వస్తున్నా.
ఊరికే అలా సరదాగా ఛానల్ గురించి మాట్లాడేసేస్తున్నాము. జాకీ బాబు బంగారం.
జ్యోతి గారి ఛానల్ అన్నమాట, Jyothi Hungama. Congratulations and welcome. Next వచ్చేసి varevahvikram, కంగ్రాచులేషన్స్. అంటే నేను నార్మల్ గా చెప్పుకుంటూ వెళ్తున్నాను అనమాట, అంతే. ఆ నెక్స్ట్ మన రాకింగ్ యాంకర్. ఆ రోజుల్లో మాకు యాంకర్లు అంటే నలుగురేనండి, మరి వాళ్ళ పేర్లు చెప్పొచ్చు లేదో నాకు తెలియదు. ఆ నలుగురులో ఒకరు మాత్రం మాకు బాగా ఇష్టమైంది, శిల్పా చక్రవర్తి గారు. సో మా రాకింగ్ యాంకర్ యాంకర్ ఇప్పుడు రాకింగ్ చేయడానికి, రాక్ చేయడానికి వచ్చేస్తున్నారు ఇక్కడికి.
షాందార్ శిల్ప, షాందార్ శిల్ప అద్దరిపోయింది. ఆ నెక్స్ట్ ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు, వాసంతి కృష్ణ గారు ఉన్నారు. అండ్ అలాగే నెక్స్ట్ మన సింగర్ మన విజయలక్ష్మి అక్క. ఎక్కడుంటే అక్కడ నిజంగా అంటే నార్మల్ గా ఎవరికి కొంచెం బోర్ కొట్టినా సరే, టీవీ చూసినా సరే కళ్ళు బాగా అలసిపోతాయి, కానీ చెవులు మాత్రం ఎవరికి అలసిపోవండి. అలాంటి మధురమైన గానంతో మా అందరిని ఎంతో ఎంటర్టైన్ చేశారు ఇంతకాలం. ఎన్నిసార్లు విన్నా వినాలనిపించేటటువంటి గొంతు మీది, అంత మంచి పాటలు మీవి. సో మీ ఛానల్ కూడా ఇక్కడ రావడం మాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. విజయలక్ష్మి అక్క welcome, versatile Vijay, congratulations. And next మరో బ్యూటిఫుల్ హాట్ గర్ల్. నేను బేసికల్గా ఇలాంటి స్టేజ్ మీద అనౌన్స్ చేయను, బట్ అనౌన్స్ చేయాల్సినటువంటి పరిస్థితి తీసుకొచ్చావు నువ్వు. ఐషు, కంగ్రాచులేషన్స్. ఐషు ముచ్చట్లు, అమ్మా ఇది మాట్లాడితే మాట్లాడుతూనే ఉంటదమ్మా. మీ ఐషు ముచ్చట్లు, congratulations. So next Vasanthi Krishna, so Bigg Boss fame అందరికీ తెలిసిందే. దాని తర్వాత రాకేష్, రాకింగ్ రాకేష్, మన jabbardasth ఫేమ్. అండ్ అలాగే viral వంటలు ఇక్కడే ఉన్నారు, తెలంగాణ వంటలతో మనందరినీ ఎంటర్టైన్ చేయబోతున్నారు. కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ ఇంకో సూపర్ సింగర్ కౌశల్య గారు. అండ్ ఇంకోటి ఆ ఛానల్ కి Naveena the ultimate channel support అనమాట. నెక్స్ట్ సింగర్ కౌశల్య గారు. అండ్ అలాగే ఇంకొకరు కూడా కొత్తగా స్టార్ట్ చేయబోతున్నారు వాళ్ళ జర్నీ, వెన్నెల అండ్ అలాగే సుహాన్. కంగ్రాచులేషన్స్. జీ తెలుగులో నెంబర్ వన్ సీరియల్ అయినటువంటి జగదాత్రి మెయిన్ విలన్ స్టార్ట్ చేయబోతున్నారు వాళ్ళ ఫియాన్సీతో. నెక్స్ట్ పెళ్లి పెళ్లి హడావిడి మొత్తం ఉంటది కదా ఇందులో. ఓకే, అండ్ అలాగే next Vijaya star official, congratulations Vijaya గారు, welcome. Yes, మనకి ఏమాత్రం ఆలస్యం చేయకుండా సో ఛానల్స్ అందరికి కూడా ఆల్ the best తెలియజేసుకుంటూ, అండ్ అలాగే నమ్మి ఇక్కడ మా వారికి హ్యాండ్ ఓవర్ చేసినందుకు డెఫినెట్ గా ప్రతి ఒక్కరికి thanks తెలియజేస్తున్నాను. మీ ఏ ఏ నమ్మకంతో అయితే మీరు ఈ ఛానల్స్ ని మాకు హ్యాండ్ ఓవర్ చేశారో అదే బాధ్యతతో మీ ఛానల్స్ ని గ్రో అయ్యేలా డెఫినెట్ గా మేము చేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ మీ విషెస్ బ్లెస్సింగ్స్ ఎప్పుడు కూడా మాకు ఉండాలి. Thank you so much. And once again Halcyon pain relief management M D Pallavi గారు కూడా ఇక్కడ విచ్చేశారు. అండ్ అలాగే మా బ్యూటిఫుల్ హరిత అక్క, thank you so much వచ్చినందుకు. అండ్ నవీన గారు thank you so much. And Srivalli Vijaya thank you so much. And మా రజాకార్ డైరెక్టర్, మా television లో నంబర్ వన్ తోప్ డైరెక్టర్ అని నేను మాట్లాడతాను, ఎందుకంటే మీ డైరెక్షన్ లో నేను వర్క్ చేశాను కాబట్టి. మా యాటా సత్యనారాయణ గారికి, సి అనురాగ్ గారికి, మా జాకీ గారికి, అందరికీ పేరు పేరున వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, మా బుల్లితెర మెగాస్టార్ రాజ్ కుమార్ గారికి చాలా ఆనందంగా ఉంది. Thank you sir. And అలాగే స్నిగ్ధ, అండ్ ఎవరైనా పేరు మర్చిపోతాను, రియల్లీ సారీ. అందరికీ పేరు పేరున స్వాగతం తెలియజేసుకుంటూ, ఆల్రెడీ కొంచెం టైం అనేది లేట్ అయింది కాబట్టి ఫస్ట్ మనం ఓపెనింగ్ సెరమనీ అనేది స్టార్ట్ చేసేద్దాం. ఎస్, సో మరి త్రిమూర్తులు అని అంటాను, ముగ్గురు పార్ట్నర్స్ కలిసి చక్కగా ఈ కంపెనీ అనేది mccn కంపెనీ అనేది స్టార్ట్ చేస్తున్నారు, మల్టీ ఛానల్ నెట్వర్క్. సో వాళ్ళని ఫస్ట్ నేను స్టేజ్ మీదకి ఇన్వైట్ చేస్తాను. So please welcome డెఫినెట్గా ఎవరున్నా ఏమున్నా నేను ఫస్ట్ మా ఆయన పేరే చెప్పుకుంటాను కాబట్టి పక్కన వాళ్ళు ఫీల్ అవ్వకుండా ఉంటే విక్రమాదిత్య రెడ్డి గారు ఫస్ట్ స్టేజ్ మీదకి రండి ప్లీజ్. ఎందుకంటే మీ ఐడియాతో ఇది స్టార్ట్ అవ్వడం మొదలైంది కాబట్టి. స్నిగ్ధ గారికి చెప్పాను thanks అని, వాడు వినిపించుకోలే, వేరే పనిలో ఉన్నాడు.
నా ఐడియాతో స్టార్ట్ అయింది, కానీ నాకు ఫస్ట్ ఆల్ the best చెప్పింది మా హరితక్క, మనస్ఫూర్తిగా.
Thank you. So next Sunil భయ్యా ప్లీజ్ welcome. Pradeep Reddy గారు ప్లీజ్ welcome. Yes, తీత ముహూర్తాలు ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారనమాట. All the best. Ten, nine, eight, seven, six, five, four, three, two, one. Woo! Fame Time Media, congratulations! Woo! ఏం చెప్పాలనుకుంటున్నారా?
అండ్ డే వన్ ఫస్టే మమ్మల్ని నమ్మి సిక్స్టీన్ ఛానల్స్ మమ్మల్ని నమ్మి మాతో ట్రావెల్ చేస్తూ ఒప్పుకున్నందుకు మీ అందరికీ చాలా thanks. ఎందుకంటే డెఫినెట్గా మీ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా.
ఏ నేను ఇందాక మర్చిపోయిన వర్డ్ ఇప్పుడు గుర్తొచ్చింది, అప్రిషియేషన్. ఎస్, ఏ పని చేసినా సరే ఆ చిన్న అప్రిషియేషన్ అనేది ఉంటే కనుక డెఫినెట్గా ఇంకా చేయాలి, ఇంకా బాగా చేయాలి అనిపిస్తుంది కదా. సో అదనమాట. ఇప్పుడు మీరు చెప్పండి.
ఎస్, అండ్ నేను స్టార్ట్ చేస్తాను కానీ ఫస్ట్ మన ప్రదీప్ రెడ్డి గారు అలానే సునీల్ బ్రో ఇద్దరు కూడా నాకు తోడుగా వచ్చినందుకు వాళ్ళిద్దరు కూడా స్పెషల్ thanks. డెఫినెట్గా మన fametime ఛానల్లో ఉన్న ప్రతి ఛానల్స్ని టాప్ పొజిషన్లో పెడతామని చెప్పి మాట ఇస్తున్నాను, నిలబెడతాను. ఎస్, అండ్ అన్నయ్య thanks, నా కోసం చెన్నై నుంచి వచ్చారు. ఇలా కంపెనీ స్టార్ట్ చేస్తున్నాను కానీ చెన్నై నుంచి ఫ్లైట్ వేసుకొని ఆ ఫ్లైట్ని శంషా శంషాబాద్లో పార్క్ చేసి వచ్చారు.
భయ్యా నువ్వు ఏం చేసినా కూడా స్పెషల్గానే ఉంటుంది. నేనేదో ఆకర్షించినట్టు వచ్చేసాను భయ్యా. నేను యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ కోసం రాలేదు, నేను
అవును,
ఏదో వేరే పని మీద వచ్చాను, నీ దగ్గరకు వచ్చాను.
అదే అంతే.
ఆ ఎందుకు వచ్చానో ఆ పని జరగలేదు, ఈ పని అయిపోయింది. సో ఎనీహౌ కంగ్రాచులేషన్స్ భయ్యా, గాడ్ బ్లెస్ you.
Wow, Fame Time Media. Congratulations.
అందరికీ నమస్కారం అండి, గుడ్ ఈవినింగ్. సో మా తమ్ముడు ఏం చేసినా సరే అది చాలా పెద్ద లెవెల్లో ఉంటుంది. ఎందుకంటే ఆయన మనసు అంత పెద్దదనమాట. ఎవరినైనా ప్రేమగా చూసుకోవడంలో, ఎవరినైనా అంటే ఆహ్వానించడంలో కానీ, చూసుకుంటంలో కానీ, ప్రేమ పంచడంలో కానీ, సపోర్ట్ చేయడంలో కానీ, ఏదన్నా ఒక అవసరం అంటే నేనున్నాను, అసలు అదేంటో కూడా అవసరం లేదు ఆయనకి, నేనున్నానని ముందుండే ఏకైక వ్యక్తి ఆయనే. So thank you so much. ఆ విషయంలో మాత్రం నాకైతే నేను చాలా చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతాను. శ్రీవాణి, విక్రమ్ ఇద్దరు నాకు ఏదైనా ఉంటే మీకే ముందు చెప్తాను. <laughs> సో అంత సపోర్ట్, లవ్, దానికి మీరు ఎప్పుడు ఇంకా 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 అభివృద్ధిలోకి వెళ్ళాలని, ఇంకా ఎంతో మందిని మీ తోడుగా మీ సపోర్ట్తో పైకి తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో తమ్ముడు ఏం చేసినా బాగుంటుంది కాబట్టి ఛానల్స్ అన్నీ అదరహో అనమాట. సో <laughs> ఇలాగే ఈ సిక్స్టీన్ ఛానల్స్ సిక్స్టీన్ హండ్రెడ్ అవ్వాలని త్వరలోనే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ హార్డ్ వర్క్ అలా ఉంటుంది, వాళ్ళ సపోర్ట్ అలా ఉంటుంది, టీం వర్క్ ఉంటుంది. దాంతోపాటు అతి ముఖ్యమైనది కేరింగ్. మనం ఎక్కడున్నా కూడా డ్యూటీలా కాకుండా చాలా మన అనుకుని ప్రేమ చూపిస్తూ సపోర్ట్ చేస్తూ ఉంటే అది డెఫినెట్గా ఆ ప్లేస్ ఇంకా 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 బాగుంటుంది. అదే Fame Time Media. So congratulations అందరికీ, all the best. Welcome to Fame Time Media.
Thank you, thank you so much అక్క, మంచి వర్డ్స్ చెప్పినందుకు. నైస్.
అందరికీ గుడ్ ఈవినింగ్. ఏం చెప్పాలి, పొద్దున్న లేస్తే మాట్లాడుకొని చూసుకుంటూ ఉంటాం, ఏం మాట్లాడతాం, అవే ముఖాలు, బోర్ ఫేసులు. కాదు కాదు, ఇప్పుడు ఫేమ్ అవ్వబోతున్నారు మీరు. ఇప్పటిదాకా బోర్ కొట్టినా కూడా ఇక నేను ఓకే, అంటే మరదలు చూడలేక పక్కన చూస్తాను చెప్పి మరదలు లుక్ అటే పోతుంది. ఓకే విక్రమ్ సూపర్. ఇప్పుడు అంటే ఇప్పటివరకు ఇలాంటి ప్లాట్ఫామ్స్ ఏదో రెండు మూడు వచ్చినాయి. మన మధ్యలో ఉంటూ మన మీడియాకి సంబంధించి మన గురించి తెలిసి మనం ఎవరము, మన హావభావాలు ఎలా ఉంటాయి, మన కంటెంట్ ఎలా ఉండాలని తెలిసిన వ్యక్తి ఈ ప్లాట్ఫామ్ స్టార్ట్ చేయడం మనకు హ్యాపీ. దానివల్ల ఏమవుతుందంటే ఎవరు ఎలాంటి కంటెంట్ చేస్తే బాగుంటుందో వాళ్ళకి బాగా తెలిసింది కాబట్టి నేను మొన్న అదే చెప్పాను. ఉన్నవి ఏంటి, అక్కడ మైనస్ ఏంటి, మన దగ్గర ఉన్న ప్లస్ ఏంటి అంటే మన దగ్గర ఉన్న ప్లస్ విక్రమే. విక్రమ్కి మనందరం మన ఫ్యామిలీ అవ్వడం, మన ఫ్యామిలీలో ఎవరు ఎలా ప్రవర్తిస్తారు, ఎవరి కంటెంట్ ఎలా ఉంటుంది, ఎవరు ఏం చేస్తే బాగుంటుంది అనిపించే ఆలోచన ఈజీగా వస్తుంది. ఏదో వచ్చామా డ్యూటీ చేసామని కాకుండా. కాబట్టి నో డౌట్ ఆల్రెడీ మనం సక్సెస్ అయినట్టే, సెలబ్రేషన్ చేసుకోవాలంతే, సక్సెస్ మీద సక్సెస్ఫుల్ అవుతూ ఉంటాం. Thank you. మా అన్నను కూడా మొత్తం మీద లాగావు.
మా అన్న viral వంటల్స్ అని మా అన్నని కూడా youtube ఛానల్లోకి లాగినందుకు thank you. ఇక్కడ వచ్చిన అందరికీ thank you, thank you, thank you so much. Vani, ఇంకేమైనా ఉందా మాట్లాడాలా? ఇంకేం లేదుగా. Thank you వాణి. ఎందుకు ఇలా అయిపోతావు? Thank you.
చాలా మంచి మాటలు చెప్పినందుకు thank you so much sir. మీరు రెండు జోకులు వేసినా సరే ఏదైనా ఒకటి మంచి మాట చెప్పేసి వెళ్తారన్న గట్టి నమ్మకం నాకు. Thank you so much.
Good evening all. Wish all the best both of you. Thank you so much. God bless you. మీ ఇద్దరికి కూడా త్రిమూర్తులు ముగ్గురు త్రిమూర్తులు మీరు మంచి సక్సెస్ సాధించాలని. అందులోనే ఫేమ్ ఉంది, టైం ఉంది, ఆ రెండు ఇచ్చారు కదా, ఆ రెండు ఎలా వర్కౌట్ అవుతుందో చూద్దాం. Thank you so much. Wish all the best. Thank you.
అందరికీ నమస్కారం. చాలా హ్యాపీగా ఉంది ఈ అకేషన్ ద్వారా అందరినీ కలవడం. మా వాడు ఈరోజు కొత్తగా ఇది మొదలుపెట్టాడు, ఫేమ్ మీడియా ఇదనేసి. సో డెఫినెట్గా అతను సక్సెస్ అవుతాడు. కానీ కుంభమేళాకి వెళ్ళేటప్పుడు ఈ ఆలోచన తనకు వచ్చిందంట. ఈ ఆలోచన తనకు రావడానికి కారణం మేడం గారంట, మా మేడం గారు హరిత గారు. మనవాడు చెప్పాడు. సో కుంభమేళా ప్రయాణం ఇంత పని చేసిందని తర్వాత అనుకున్నాను. అంటే ఆ గ్యాప్లో ఆ ప్రయాణంలో ఎన్నో మైండ్లోకి, అంటే శివుడి ఆలోచనలు లేనిది శివుడి ఇది అనుకోవాలి మనం. మార్చి మూడు, అందులో మండే శివుడి దినం.
Monday
సో చాలా మంచి రోజు. So I wish you all success, God bless you ముగ్గురికి కూడా.
ట్రావెల్ అవుతున్నాను. సో ఆయన మంచితనం అందరికీ తెలుసు, కానీ ఆయన ఎక్కడో కొంచెం డిసిప్లిన్ అయి ఉంటారంటే దాని క్రెడిట్ నేను తీసుకుంటాను. కాకపోతే ఆ, కాకపోతే ఇక్కడి నుంచి ఆయన చేస్తున్న దాంట్లో అందరికీ మనీ వస్తాయి, అందరూ డిసిప్లిన్ అవ్వాలి కాబట్టి అవన్నీ మేము జాగ్రత్తగా చూసుకుని చేస్తాము. ఆ fametime ఆయన నాకు ఒకటి చెప్పింది, టీఐలో I think దాన్ని ఏమంటాము,
timer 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 sand timer.
మందు బాటిల్ కదా, Sand timer. అలా ప్రతి వీడియోకి ఎర్లియెస్ట్గా మనీ వచ్చేటట్లు, ఆ మనీ మీకు క్రియేట్ అయ్యేట్లు అవన్నీ ఆయన చూసుకుంటారు నాకు చెప్పారు. ఆ లోగో చెప్పినప్పుడు ఆ ఫేమ్లో ఏలాగా ఫేమ్ వస్తుంటుంది, అటు నుంచి మనీ వస్తుంటుంది.
Yes,
అది బ్యాక్ ఎండ్లో నేను చూసుకోవాల్సిన పని కాబట్టి ముగ్గురికి all the very best and all the very best everyone here. Thank you.
అంత ఆకాశంలో స్టార్స్ ఉంటాయి కానీ ఇక్కడ మాత్రం ఇక్కడే ఉన్నాయి స్టార్స్ అన్ని నేను.
కానీ మీరే మెయిన్. మైక్ మైక్ చెప్పు.
Okay okay
వీడియోలు చేయాలంటే మాకు మీరే కావాలి ఫస్ట్ బ్రాండ్.
డెఫినెట్లీ. సో ఒక బిజినెస్ డెవలప్ అవ్వాలి అని అంటే దానికి కావాల్సింది కన్సిస్టెన్సీ అండ్ అవైలబిలిటీ. అవి ఎప్పుడు కూడా విక్రమ్ గారిలో నేను చూస్తుంటాను. ఎప్పుడు కాల్ చేసినా మెసేజ్ పెట్టినా సరే ఇమ్మీడియట్లీ రిప్లై ఇస్తారు. That is very good of him and he's a very down to earth person. So మీ అందరికీ ఎవరు ఏ వీడియోస్ చేస్తే బాగా హిట్ అవుతుంది అనేది ఆయనకి చాలా మంచి ఐడియా ఉంది. సో మీ అన్ని అందరి ఛానల్స్ కూడా సూపర్గా గ్రో అవుతాయని నేను అనుకుంటున్నాను.
And all the best to Fame Time Media. I know you will rock.
Sunil గారు, కంగ్రాచులేషన్స్, బెస్ట్ విషెస్ అండి. Um, నాకు విక్కీ అండ్ శ్రీవాణి ఈ ఫ్లాష్ బ్యాక్ చెప్పాలంటే టైం అయిపోద్ది, బట్ ఒక్క సింపుల్ చెప్పాలి అంటే I don't know why నేను ఎందుకు ఆ రోజు వానికి ఫోన్ చేశాను నాకే తెలియదు. వీక్ బ్యాక్ ఫోన్ చేసి జస్ట్ హాయ్ హలో చెప్పుకుంటున్నాను, అదేంటి వీడియో చేయట్లేదు మీరు? It was just so divine. అంటే అలా అలైన్ అయిపోయింది మొత్తం. నేను దేనికోసం కాల్ చేశాను, అది దేనికి దారి తీసిందో, you know it is sometimes very నాకే సర్ప్రైజింగ్ అనిపిస్తుంది. That's the mystery of connecting people అనుకుంటా. అందులో విక్కీ గురించి చెప్పాలి అంటే ఆమ్, నాకు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా అక్క అంటూ ఎంత ఆప్యాయంగా మాట్లాడతారంటే ఒక నిజమైన తమ్ముడు నాకు ఇలా ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ కలుగుతుంది నాకు. సో నేనేం చేస్తాను విక్కీ, నేనేం మాట్లాడతాను, నేనేం వీడియోలు చేస్తాను నాకే తెలీదు, I'm so confused అని చెప్పి చెప్తూ ఉంటే, లేదు నేనున్నాను కదా నేను చూసుకుంటాను అని అన్నారు. సో ఆ ఒక మాట I'm sure ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, because we artist are very emotional కదా, మనకు ఆ మాట ఎవరైనా అదొక్కసారి అలా చెప్తే చాలా కొండంత ధైర్యం ఎవరో ఇచ్చినట్టు అనిపిస్తుంది. So thank you Vicky for that. And ఇలాగే గైడ్ చేస్తూ ఉండండి మీరిద్దరు. ఇప్పుడు మీకు జూనియర్ని నేను, ఆ, నేను బిగినర్ని, కొంచెం నా ఛానల్ని కూడా చూస్తూ ఉండండి. So thank you and best of luck అండి. Let's rock everybody, best of luck to all of you.
ఎందుకంటే ఆల్ the best లో పరిగెత్తుకుంటూ వస్తుంటాయి అనమాట. ఆ గుడ్ టైం అనేది ఏదో ఉంటుందో, విక్రమ్ ఎక్కడ ఉంది అని పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరికి వస్తూ ఉంటుంది ప్రతిసారి. లక్కి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరు అంటే mister Vikramaditya. Hard work luck కలిస్తే ఒక జంటగా మారితే అది వీళ్ళ జంట అనమాట. సో వీళ్ళకి నేనేం చెప్పాలి, ఆల్ the best. ఈ పదహారు ఛానల్స్ పదహారు వేల ఛానల్ అవ్వాలి ఈ సంవత్సరం ఎండింగ్ లోపు. మళ్ళీ త్రీ త్రీ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఈ మొత్తం బిల్డింగ్ కింద నుంచి పైదాకా మనమే ఫంక్షన్ చేసుకోవాలి. సరిపోరు కదా పదహారు ఉంది అని పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరికి వస్తూ ఉంటుంది ప్రతిసారి. లక్కి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరు అంటే mister Vikramaditya. Hard work luck కలిస్తే ఒక జంటగా మారితే అది వీళ్ళ జంట అనమాట. సో వీళ్ళకి నేనేం చెప్పాలి, ఆల్ the best. ఈ పదహారు ఛానల్స్ పదహారు వేల ఛానల్ అవ్వాలి ఈ సంవత్సరం ఎండింగ్ లోపు. మళ్ళీ త్రీ త్రీ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఈ మొత్తం బిల్డింగ్ కింద నుంచి పైదాకా మనమే ఫంక్షన్ చేసుకోవాలి. సరిపోరు కదా పదహారు వేల మంది. అండ్ ముఖ్యంగా thank you ఏంటంటే ఈ పదిహేను పదహారు ఛానల్స్ ఏమి ఉన్నాయో మిగతా పదిహేను అన్ని సెలబ్రిటీ ఛానెల్స్ అయితే ఒకే ఒక్క నాన్ సెలబ్రిటీ ఛానల్ ఎవరిది అంటే అది మాదే.
సో మమ్మల్ని తీసుకొని మా మాలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you అండి ఇద్దరికి, అండ్ ఆల్ the best అయినా చెప్తున్నా.
రెడ్డి గారికి, సునీల్ గారికి అభినందనలు. చాలా చాలా కరెక్ట్ టైంలో ఈ మీడియా స్టార్ట్ చేసి ఆ, చాలామందికి, అంటే నేను నా ఛానల్ ఉన్నా కూడా బట్ ఏంటంటే దానికి తగ్గ ఆ, ఒక సపోర్ట్ అనేది దొరకలేదు. సో నాకు విక్రమ్ వాళ్ళతో కలిపి ఈ ఛానల్ స్టార్ట్ చేయడం అనేది నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే విక్రమ్తో అంత ఉన్న ర్యాప్ చేస్తాను. అలాగే నేను ఇంటర్వ్యూ స్టార్ట్ చేస్తాను విక్రమ్ అన్నప్పుడు ఫస్ట్ నాకు చెప్పింది ఏంటంటే తను, హరితక్కతో స్టార్ట్ చేయండి అక్క, హరితక్క చెయ్యి చాలా మంచిది అన్నాడు. అన్నావా నువ్వు నాతో? సో హరిత బ్లెస్సింగ్తో, హరిత తన ఆ, ఏమంటారు ప్రోద్బలంతో, నీ మోటివేషన్తో స్టార్ట్ చేసిన ఈ fame time media super super success అవుతుంది. యా, అంటే ఒక గో ఒక గోల్డెన్ పాదం ఉంటుంది కదా, ఒక మంచి హ్యాండ్, ఒక మంచి మాట. సో ఎప్పుడు విక్రమ్ is always నేను అప్రిషియేట్ చేస్తూ ఉంటాను అనమాట హరితక్కని. సో సో సునీల్ గారికి, ప్రదీప్ గారికి, విక్రమ్ గారికి అందరికీ కూడా అభినందనలు. అండ్ fametime ద్వారా మా అందరి ఛానల్స్ చాలా చాలా గ్రో అవ్వాలని కోరుకుంటున్నాను. చాలా ఉత్సాహంగా ఉన్నాను, ఎప్పుడెప్పుడు చేద్దామని. రేపు పొద్దున్నే కెమెరా పంపించు.
Thank you.
Fame time media, Vikram అలాగే ప్రదీప్ గారు, Sunil, congratulations first of all for this beautiful launch. కాకపోతే ఇక్కడ చాలా మంది ఒక sixteen channels, so I would like to congratulate three of them, త్రిమూర్తులు. ఈ థాట్ ఏంటంటే I think వాళ్ళు పార్టీలో కూర్చున్నప్పుడు అట్లా అట్లా వచ్చిన థాట్ అని నాకు అనిపిస్తుంది. అంతే కదా సునీల్, నువ్వు నాకు చెప్పింది? ఆ? ఏమో, but whatever it is, like it's beautiful thought. కాకపోతే మనకి ఆర్టిస్టులకి ఏం కావాలంటే, అంటే ఎప్పుడైనా ఏదైనా థాట్ వచ్చినప్పుడు మనకి కెమెరాస్ అందుబాటులో లేకపోవడం కానీ, తర్వాత ఛానల్స్ అందుబాటులో లేకపోవడం కానీ ఇట్లా జరుగుతుండేది. కానీ విక్రమ్ is the best ఉన్నారు కంప్లీట్ గా. So I don't want disturb, but but Vikram once invited me to his place and you know కానీ ఆయన నా గురించి తెలుసుకుంది ఆయనే చెప్పాలి. చెప్పండి మీరు నా గురించి మంచిగా చెప్పండి. But we both vibe together. అసలు ఏ అంటే మనసులో ఒకటి బయట ఒకటి లేకుండా ఏదున్నా కూడా మొహం మీద మాట్లాడి. బట్ I know Vikram గారు ఏంటంటే ప్రతి ఆర్టిస్ట్ కి వాళ్ళ టాలెంట్ బట్టి ఏదైతే అంటే ప్రాపర్ వీడియోస్ కానీ అలా అసైన్ చేస్తారు, అట్లాంటి కంటెంట్ కూడా క్రియేట్ చేసి మరీ ఇస్తారు. So I I feel really proud of you Vikram for those kind of thoughts and all. So I would like to wish ఈ fametime media ఇంకా ఇంకా పెరిగి ఇంకా చాలా మంది ఆర్టిస్టులు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఈ ఛానల్ ఇంకా గ్రో అవ్వాలని in your future. And I would like to congratulate Vikram, Sunil and Pradeep once again. Congratulation.
నాకు ఒళ్ళు బద్ధకం. ఎక్కడికి వెళ్ళినా నేను సీన్స్ ఎంజాయ్ చేస్తాను కానీ I can't Yeah, capture the moments and all. But thank you so much అన్న. మొన్న ఫోన్ చేశారన్న and I felt so happy. సరే, this is the last try అనుకున్నాను. So thank you so much అన్న. I try my level best, but can't assure you. నా బద్ధకాన్ని జయించి కొంచెం వీడియోస్ క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తా. And luckily by Lord Shiva's grace, Isha నుంచి రాగానే అన్న ఇలా ఫోన్ చేసి ఆ, ఇలా చెప్పడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. And Sadhguru blessed me by putting his hand on my head. So ఇదే అనుకుంటా బ్లెస్సింగ్.